చేస్తున్నాడు. వాళ్ళలో పరివర్తన ఇంతకుముందు విన్నాము. వాళ్ళలో ఆరోగ్యం ఎలా ఉంది, ఎంతమందికి ఆరోగ్యం బాగుంది, ఎంతమంది బాగుపడ్డారు కూడా విన్నాము. ప్రేమ అతను చేస్తున్న కిషోర్ని చూసి ఈరోజు బయట ఒక చెడు ప్రచారం ఉంది. అమ్మా ఒక నిమిషం తల్లి.
డెడికేషన్తో మంచి మంచి పనులు చేస్తూ ఉన్నారు. మీరు పేపర్లో కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తి మన దగ్గరికి రావడము చాలా సంతోషం నాకు. Really I feel happy Kishore in my heart. వారికి ఒకసారి చప్పట్లు కొడదాం. వారిని నేను మొట్టమొదటిగా శాలువతో అభినందించాలని నేను కోరుతున్నాను.
సార్ అట్టే ఉన్నాను సార్. సార్ సార్ అట్టే ఉన్నాను సార్. ఉన్నాను సార్ ఫోటో.
ఈరోజు అబ్బాయి వస్తున్నంతసేపు నేను వెయిట్ చేశాను, నాకు వేరే ప్రోగ్రాం ఉన్నా. కిషోర్ లాంటి యువకులు అవసరం. కిషోర్ లాంటి వాళ్ళు సమాజానికి అవసరం, దేశానికి అవసరం, ముఖ్యంగా మన జాతికి అవసరం.
Titus Nirmal Kumar, Abiding Hope Trust యొక్క ఫౌండర్గా ఉంటూ ఉన్నాను. గడిచిన 3 సంవత్సరాల నుంచి మరి న్యూట్రిషియస్ ఫుడ్ బలహీనంగా ఉండే పిల్లలకి మేము ఇక్కడ ఇస్తూ ఉన్నాం. వారు ఈ ఆహారాన్ని తీసుకుని బలపడి ఆరోగ్యవంతులుగా మారి మరి వాళ్ళు స్కూల్కి వెళ్ళడము, మానసికంగా బలపడ్డము అనేది మా కండ్లారా చూస్తూ ఉన్నాం. అనేకమైన సాక్ష్యాలు కూడా వింటూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి నెల చేస్తూ ఉన్నాం. మరి ప్రోగ్రాం అయిన తర్వాత వీరందరికి కూడా మంచి ఆహారాన్ని కూడా మేము వీరికి ఇస్తూ ఉన్నాం. ఈ ఆహారం తీసుకొని వారు ఇండ్లకు వెళ్ళి మరి సంతోషంగా వారి యొక్క జీవితాన్ని జీవించేదానికి వారు దోహదం చేస్తూ ఉంది. హోప్ లేని వారికి హోప్ని కలిగించడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. సంతోషం లేని వారికి సంతోషము కలిగించడమే నా యొక్క ఉద్దేశం. అది అన్నమాట దీని యొక్క సారాంశం. మానవ సేవయే మాధవ సేవ అన్నారు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. ఈ మంచి సూక్తులను బట్టి ఈ యొక్క కార్యక్రమము ఇక్కడ మేము చేస్తూ ఉన్నాం.
దీనికి చాలామంది సహకరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు కిషోర్ గారు రావడం చాలా సంతోషం. అదే రీతిగా చాలామంది ప్రముఖులు, నెల్లూరులో ఉన్న ప్రముఖులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇంకా అనేక మంది నాతో చేతులు కలిపితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ చేతులు కలపండి, ఒక మంచి పని చేద్దాం, పిల్లల భవిష్యత్తుని మనం కాపాడదాం. Thank you.
అందరికీ నమస్కారం. నేటి బాలలే రేపటి పౌరులు, పౌరుల చేతుల్లో నవ సమాజ నిర్మాణం ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మా గురువు గారు టైటస్ నిర్మల్ కుమార్ గారు ఆరోగ్యం సరిలేని పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అందాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అందకపోగా దాదాపుగా 1.5 సంవత్సరం నుంచి ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకొని వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తూ వాళ్ళు బలపడి సరిగ్గా చదువుకొని రేపు సమాజానికి ఉపయోగపడాలని స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అనేక సేవాభావాలతో ముందుకెళ్తూ పొరుగు వారిని ప్రేమించండి అనే స్ఫూర్తితో ముందుకెళ్తున్న నిర్మల్ కుమార్ గారు మరింత సేవా గుణానికి సేవ చేసేటట్లు భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు గర్వంగా భావిస్తూ ప్రభుత్వం తరపున ఆ వ్యాధిగ్రస్తులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అయితేమి మరొకటి అయితేమి ఈ సౌకర్యాలు అందే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.